Tirupati Venkateswara Swamy T T D website ప్రతి నెల ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్న లక్కీ డిప్ అర్జిత సేవలు ఉన్నాయి కదండి. లక్కీ డిప్ కానీ అలాగే thomala seva కానీ ఇవన్నీ మనకి లక్కీ డిప్ ద్వారా వాళ్ళు రిలీజ్ చేయడం జరుగుతుంది ప్రతి నెల. ఆ సేవకి మనం ఏ విధంగా అప్లై చేయాలి, ఏ విధంగా అప్లై చేస్తే మనం విన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది లక్కీ డిప్లో. ఈ విధంగా నేను ఫాలో అవుతే నాకు ఇప్పటికి టూ టైమ్స్ నాకు అర్జిత సేవలు నాకు సుప్రభాత సేవలు తగిలేయండి. టూ టైమ్స్ నేను విన్ అయ్యాను. అలాగే ఈ విధంగా మీరు ట్రై చేస్తారని నేను ఇప్పుడు మీకు ఈ వీడియో చూపించడం జరుగుతుంది. ముందుగా ఒకవేళ మీకు T T D website T T D website login కానీ లేకపోతే ఏ విధంగా మీరు చేసుకోవాలన్నది కూడా మీకు చూపిస్తున్నాను. మీ ప్లే స్టోర్లోను మీ మొబైల్ ప్లే స్టోర్లోను టీటీడీ దేవస్థానం TT devasthanam అని టైప్ చేస్తే మీకు టాప్లో చూపిస్తుందండి. చూసారు కదా TT devasthanam app, అది మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను, నాకు లాగిన్ ఉంది. ఒకవేళ మీరు కొత్త యూజర్ అయితే ఇన్స్టాల్ చేసుకొని మీరు లాగిన్ చేసుకోవాలి, అంటే రిజిస్టర్ అవ్వాలి. మన మొబైల్ నెంబర్తో మీ మొబైల్ మీ మొబైల్లో ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్తో మీరు లాగిన్ అవ్వాలి. ఓటీపీ వస్తుంది. అక్కడ ఎలా వస్తే మీకు డైరెక్ట్గా మన యాప్ ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుందండి. మీరు న్యూ యూజర్ అయితే, మీరు కొత్త యూజర్ కానీ అయితే మీకు టాప్లో కార్నర్లో మీ ప్రొఫైల్ కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేసి మీరు ఇక్కడ బేసిక్ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాలి. మొత్తం టోటల్గా మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి మీరు సేవ్ చేసుకుంటే మీకు రిజ టీటీడీ దేవస్థానంలో మీకు ఒక లాగిన్ ఉన్నట్టు. ఇప్పుడు లాగిన్ అయ్యాక మనకి యాప్లో ఇక్కడ మొత్తం టోటల్గా వాళ్ళు ఇచ్చే సేవలన్నీ మనకి ఇక్కడ చూపిస్తాయండి TTD website నుంచి. అంటే ప్రతి నెల వాళ్ళు టీటీడీ టికెట్స్ అన్నీ రిలీజ్ చేస్తారు కదా, ఈ సేవల ద్వారా అంటే ఇక్కడ ఉన్న ట్యాప్స్ ద్వారా మనం బుక్ చేసుకోవాలి ఈ యాప్లో. అంగప్రదక్షిణ సేవ కానీ, అలాగే ఈ డిప్ రిజిస్ట్రేషన్ కానీ, అలాగే నెక్స్ట్ రూమ్స్ అకామిడేషన్ కానీ, అలాగే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కానీ ఈ విధంగా బుక్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే మీకు ఇందులో చూపించేది ఏంటంటే నేను లక్కీ డిప్ ఎలా బుక్ చేయాలని మీకు చూపిస్తున్నాను. అక్కడ మనం కండిషన్స్ క్లిక్ చేసి అగ్రి ఇచ్చి మనం కంటిన్యూ చేస్తే ఇక్కడ మన డీటెయిల్స్ అన్నీ అడుగుతుందండి. మన మెయిల్ మన మెయిలు, అలాగే మన లొకేషను, అలాగే మన పిన్ కోడ్, మన ఫోన్ నెంబరు. నేను అవన్నీ ఎంటర్ చేశాను. ఇప్పుడు నేను చేస్తున్నది అయితే మీకు లక్కీ డిప్ అండి. లక్కీ డిప్ సుప్రభాత సేవకు నేను అప్లై చేస్తున్నాను. సుప్రభాతం సేవని కాదు, లక్కీ డిప్లో మనకి ఏ సేవలు మనం విన్ అవుతే అది మనకి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మనం రిజిస్టర్ చేసేటప్పుడు మనం అన్నీ క్లిక్ చేసుకోవాలి. మన డీటెయిల్స్ అన్నీ ఇస్తున్నాను. ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి టూ మెంబర్స్ మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇక్కడ మనం అదే సెలెక్ట్ చేసుకున్నాం, మెంబర్స్ ఎంతమంది టూ మెంబర్స్ సెలెక్ట్ చేసుకున్నాం. అలాగే ఇక్కడ పిల్గ్రమ్ డీటెయిల్స్ అంటే ఎవరెవరు వెళ్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ మన ఆధార్ నెంబర్తో రిజిస్టర్ అవ్వాలి. మీరు గుర్తెట్టుకోవాలి, ఒక ఆధార్ నెంబర్తో ఒక్కసారే చేయడానికి అవుతుంది రిజిస్టరు. అంటే కొంతమంది రెండు మూడు లాగిన్లు పెట్టి రెండు డీటెయిల్స్ అంటే రెండు సార్లు లాగిన్ అవుతూ రెండు రిజిస్ట్రేషన్లో ఎక్కువ మనం ఎంట్రీస్ ఇద్దాం అనుకుంటారు, కానీ అవ్వదు.
చూసారు కదా, ఇక్కడ సేవలు ఏమేమి ఉన్నాయో మొత్తం చూపిస్తున్నాయి. అక్కడ డేట్స్ సెలెక్ట్ చేసాం. సెలెక్ట్ చేస్తే ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే, మీరు ఇక్కడే కరెక్ట్గా చూడండి, ఈ డిప్ మీరు రిజిస్టర్ చేసినప్పుడు చాలామంది ఏంటంటే అక్కడ సేవలు క్లిక్ చేసుకుంటారు. పలానా డేట్కి మాకు పలానా డేట్కి సుప్రభాత సేవకి అని. ఇవి లక్కీ డిప్ అండి. అంటే మనం ఏం చేయాలంటే ఇక్కడ ట్రిక్ ఫాలో అవ్వాల్సింది, చాలామంది పైన క్లిక్ చేయట్లేదు. చూసారు కదా, అక్కడ క్లిక్ చేస్తే మొత్తం టోటల్గా ఆ నెలలో వాళ్ళు ఇచ్చే సేవలన్నీ, లక్కీ డిప్లు ఇచ్చే సేవలన్నీ క్లిక్ చేయొచ్చు. క్లిక్ చేస్తే అందులో మనకి ఏదైనా తగలవచ్చు. అందువల్ల మొత్తం క్లిక్ చేసుకోవడం బెటరు. క్లిక్ చేసుకుని ఒకసారి మనం చెక్ చేసుకుంటే ఏదైనా పొరపాట్లు ఉన్నాయని చెక్ చేసుకొని అప్పుడు మనం సేవ్ చేసుకోవాలి. మొత్తం అన్ని క్లిక్ చేసాము లేదని చెక్ చేసి అప్పుడు నేను మళ్ళీ ఎంటర్ చేస్తున్నాను. సారీ, ఈ లాస్ట్ మంత్ విన్ అయ్యాను, మే నెలలో నాకు శ్రీవారి సుప్రభాతం వచ్చింది. అందువల్ల ఆ మెయిల్ not enter అని చూపిస్తుంది. మళ్ళీ మెయిల్ చేంజ్ చేసి మీకు చూపిస్తున్నాను, వేరే మెయిల్ ఎంటర్ చేసి. ఓకే, చూసారు కదా, క్లిక్ చేస్తే ఆల్రెడీ సక్సెస్ఫుల్ రిజిస్ట్రేషన్ వచ్చింది. మనకి ఫస్ట్ టెక్స్ట్ మెసేజ్ టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. ఈ విధంగా కూడా మనకి సక్సెస్ఫుల్ ఎంట్రీ అని వస్తుందండి. మనకి ఐడి వస్తుంది. ఇక్కడ మన కౌంట్ డౌన్ టైం వస్తుంది. అంటే ఈ డ్రాలో విన్ అయిన వాళ్ళందరూ లిస్టు అనౌన్స్ చేయడానికి మన కౌంట్ డౌన్ టైమింగ్ కూడా చూపిస్తుంది. ఓకే అండి, ఈ విధంగా మీరు రిజిస్టర్ చేసుకోవాలి. తర్వాత రిజల్ట్ వచ్చాక ఏ విధంగా చూసుకోవాలనేది చూడండి. రిజల్ట్ వచ్చాక మనకు టూ డేస్లో రిజల్ట్స్ వస్తాయి. విన్నర్ లిస్ట్ అంతా అక్కడ వాళ్ళు అప్లోడ్ చేయడం జరుగుతుంది. మనకు అక్కడ నోటిఫికేషన్లోకి వెళ్ళి నోటిఫికేషన్ చెక్ చేసుకోవడం అని నోటిఫికేషన్లోకి వెళ్ళి అక్కడ చూసే రిజల్ట్ మీద క్లిక్ చేస్తే అక్కడ మనకి డౌన్లోడ్ అయింది పీడిఎఫ్ ఫైలు. ఆ విధంగా పీడిఎఫ్ ఫైల్ డౌన్లోడ్ అయిందని చూపిస్తుంది. అప్పుడు మనం మన మొబైల్లో మనకు ఫైల్ మేనేజర్ ఉంటుంది కదా, అందులోకి వెళ్ళి మనం చెక్ చేసుకోవాలి. ఆ పీడిఎఫ్ ఫైల్ డౌన్లోడ్ అయి ఉంటుంది కదా, అందులోకి వెళ్తే మనకి ఆ విన్ అయిన లిస్ట్ అంతా, మనకి విన్నర్ లిస్ట్ అనౌన్స్ చేసిందంతా మనకి పీడిఎఫ్లో డౌన్లోడ్ అవుతుంది. ఆ డౌన్లోడ్ లిస్ట్ మనం చెక్ చేసుకోవడం, మన పేరు ఉందా లేదనేది. ఒకవేళ ఇక్కడ చూడకపోయినా మీకు టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. ఒకవేళ మీరు మీరే కానీ విన్ అయితే కంగ్రాచులేషన్స్ టెక్స్ట్ మెసేజ్ వస్తుంది, లేదా ఈ యాప్ ఓపెన్ చేసినా పాపప్ నోటిఫికేషన్ వస్తుంది. అప్పటికి కూడా రాకపోతే ఇందులో మనం చెక్ చేసుకోవడం ఈ విధంగా. ఇదంతా విన్నర్స్ లిస్ట్ అండి. మొత్తం ఆల్మోస్ట్ ఓవరాల్ ఇండియా మొత్తం మీద విన్నర్స్ లిస్ట్ అంతా ఇందులో అనౌన్స్ చేస్తారు. మన పేరు ఉందో లేదో మనం చెక్ చేసుకోవడమే వచ్చిన లిస్టులో అంతాను, ఆ నెలకు సంబంధించిన విన్నర్స్ లిస్ట్ అంతా ఇది. ఒకవేళ మీకు అంతకి చెక్ చేయడం కొద్దిగా టైం పడుతుందంటే మీ పేరు డైరెక్ట్గా సెర్చ్ చేసుకోవచ్చు. సెర్చ్ చేస్తున్నాను పిల్ల అంటే మీరు ఎవరైనా మీ పేరు మీ లిస్ట్లో పేరు వచ్చింది లేదని చెక్ చేసుకుంటే మన పేరు హైలైట్ అవుతుంది ఈ విధంగాను. ఈ వీడియో ద్వారా మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను లక్కీ డిప్కి ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలో. ఒకవేళ నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.